హాయ్ అండి. అప్పటికప్పటికి sweet తినాలనుకున్నప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా బాగుంటాయి. చాలా తక్కువ sweet తోటి క్రిస్పీగా చాలా బాగుంటాయి ఈ sweet అయితే. పౌర్ణమికి అయితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. చాలా తక్కువ sweet అయితే ఉంటుంది. పిల్లలు కూడా పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. కుదిరితే మీరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రాసెస్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా అయితే చూడండి, ఒక బౌల్ తీసుకొని
నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదాతో అయితే నేను ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు sweet షాప్ స్టైల్లోనే కావాలి అనుకుంటే రెండు కప్పుల మైదాతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం హెల్తీగా చేసుకోవాలనుకుంటే మీరు అంతా కూడా రెండు కప్పుల వరకు కూడా గోధుమ పిండితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదాతో అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. అది ఇదే విధంగా కూడా మీరు మీరు కూడా నచ్చితే ఇదే విధంగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. రుచికి సరిపడినంత కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని, సాల్ట్ బాగా మిక్స్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ అంత నేను ఇక్కడ ఆయిల్ని కొంచెం బాగా వేడి చేసుకొని పిండిలో అయితే కలుపుకుంటున్నాను. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా బటర్ అయినా కూడా బాగా కొంచెం వేడి చేసి కొంచెం వేడివేడిగా కలుపుకుంటే మనకి ఇక్కడ sweet స్వీట్లు చేసుకునేటప్పుడు క్రిస్పీగా అయితే వస్తాయి. వేడిగా ఉంటుంది కాబట్టి ఒక నిమిషం కొంచెం చల్లారిన తర్వాత అయితే బాగా పిండిలో బాగా కలిసేంత వరకు ఆయిల్ మొత్తం పిండి బాగా కలిసేంత వరకు అయితే కలిపేసుకోవాలి. మనకు ఆయిల్ కరెక్ట్గా సరిపోయిందా లేదా అని తెలుసుకోవడానికి పిండి బాగా కలిసిన తర్వాత ఒకసారి గట్టిగా ప్రెస్ ప్రెస్ చేస్తే ఈ విధంగా ఉంటలాగా అవ్వాలన్నమాట. ఆ విధంగా అయితే చూసుకోండి. ఆయిల్ మనకి తక్కువ ఎక్కువ కాకుండా అయితే కరెక్ట్గా ఉంటుంది. ఇలా అయితే మనకి పిండి ముద్దలాగా అవ్వాలన్నమాట. పిండిలో బాగా ఆయిల్ కలిసిపోయేంత వరకు కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనకి చపాతీ పిండిలాగైతే కలిపేసుకోవాలి. మరి గట్టిగా కాకుండా మరి కొంచెం లూజ్ కాకుండా మీడియంగా అయితే కలిపేసుకోవాలి. కొంచెం కొంచెంగా అయితే వాటర్ వేసుకోండి, ఒకేసారి వేయకుండా. మనకి పిండి ఆయిల్ వేసాం కాబట్టి మరి ఎక్కువ ఆయిల్ వాటర్ అయితే పట్టదు. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా ఇలా కలుపుకుంటూ ఉండండి. బాగా మర్దన చేస్తే మనకి పొరలు పొరలుగా అనేది మనకి చపాతీలు ఒత్తుకునేటప్పుడు అయితే సాఫ్ట్గా వస్తుంది. అలాగే పొరలు పొరలుగా అయితే వస్తుంది. ఈ విధంగా ఒక నిమిషం పాటు బాగా పిండిని కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలి. పిండిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత మిగిలిన ప్రాసెస్ అయితే మనం పాకం అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని ఒక కప్పు షుగరు, ఒక కప్పు వాటర్ అయితే తీసుకుంటున్నాను. మనం ఇక్కడ తీసుకున్న దానికి కరెక్ట్గా క్వాంటిటీ అయితే సరిపోతుంది. రెండు కప్పుల పిండికైతే ఒక కప్పు షుగర్, ఒక కప్పు వాటర్ వేసుకొని మనకి ఇక్కడ జస్ట్ మనకి షుగర్ కరిగి ఒక నిమిషం పాటు మనకి గులాబ్ జామ్ పాకం వస్తుంది కదా, అలా వస్తే సరిపోతుంది. మరి ఎక్కువ మనకి తీగ పాకం ఏమీ రావాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ మనకి షుగర్ కరిగితే సరిపోతుంది. ఇలా కొంచెం కలుపుతూ ఉంటే మనకి కరిగిపోతుంది షుగరు. ఈ విధంగా ఒకసారి బాగా కరిగిన తర్వాత ఇందులో మంచి ఫ్లేవర్ కోసం అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలచి పొడి అయితే యాడ్ చేసుకోండి. మనకి ఇక్కడ పాకం ఏమీ అవసరం లేదనమాట. జస్ట్ ఎవరైనా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ sweet చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకసారి అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలచి పొడి వేసుకుని ఒక నిమిషం బాగా కలుపుకున్న తర్వాత అయితే షుగర్ కరిగిన తర్వాత ఒక నిమిషం పాటు మనం బాయిల్ చేసుకుంటే ఈ పాకం మనకి రెడీ అయిపోతుంది.
మనకి పాకం ఏమీ రావాల్సిన అవసరం అయితే లేదు. ఇలా ఒక ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసుకొని ఇది పాకాన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. మనకి ఆల్రెడీ పది నిమిషాలు అయింది. కొంచెం బాగా సెమీ సాఫ్ట్గా అయితే అవుతుంది. కొంచెం బాగా పది నిమిషాలు నానితే మనకి రుద్దుకునేటప్పుడు అయితే కొంచెం పలచగా బాగా వస్తుంది. మనకి చూడండి ముందుకి ఇప్పటికి కూడా కొంచెం బాగా సాఫ్ట్గా అయిందనమాట. ఇలా బాగా కలుపుకోవడం వల్ల పిండి ఇంకొంచెం సాఫ్ట్గా అలాగే పొరలు పొరలుగా అయితే వస్తుంది. ఒక నిమిషం కలుపుకున్న తర్వాత చిన్న చిన్న చపాతీ ముద్దల్లాగా అయితే తీసేసుకోవాలి. ఇలా ఉండల్లాగా తీసుకున్న తర్వాత మనం చపాతీలు ఒత్తుకుంటాం కదా, అంత పలచగా అయితే ఒత్తేసుకోవాలి. కొంచెం పిండి మధ్య మధ్యలో చల్లుకుంటూ పిండిలో ఒత్తుకుంటూ చపాతీలాగా ఒత్తేసుకోవాలి. ఈ విధంగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం పిండి అయితే నేను ఇక్కడ ఫ్లోర్ పైనే ఒత్తేసుకుంటున్నాను చపాతీలని. అన్ని చపాతీలను కూడా ఇదే విధంగా ఒత్తేసుకోవాలి. మూడు మూడు చపాతీలు లేదా నాలుగు చపాతీలు మనము ఒక స్టెప్ బై స్టెప్గా పెట్టుకొని అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి.
కొంచెం కొంచెంగా చపాతీని పొడిపిండి వేసుకుంటూ చపాతీలాగా అయితే ఒత్తేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్ మరీ మనకి ఎక్కువ పలచగా కాకుండా ఇంకొంచెం మీడియంగా అయితే ఒత్తేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనము స్టెప్ బై స్టెప్ పెట్టి మళ్ళీ ఒత్తుకుంటాం కాబట్టి అప్పుడు పలచగా అయితే వస్తుంది. ఈ విధంగా అయితే ఒత్తేసుకోవాలి. అన్ని చపాతీలను కూడా ఇదే విధంగానే ప్రిపేర్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక నాలుగు నాలుగు చ చపాతీలను ఒత్తుకున్న తర్వాత కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అయితే ఒత్తుకున్నాను. అన్నీ కూడా నాలుగు చపాతీలు ఒకసారి ప్రిపేర్ చేసుకొని ఫస్ట్ చపాతీకి అయితే కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని, మీరు ఆయిల్ ప్లేస్లో బటర్ని కూడా అప్లై చేసుకొని కొంచెం పిండిని అయితే చల్లేసుకొని మళ్ళీ ఇంకొక చపాతీ పెట్టి దానికి కూడా ఆయిల్ అలాగే పిండి అన్నీ కూడా ఇదే విధంగానే స్టెప్ బై స్టెప్ అన్నీ పెట్టేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి చపాతీలు కొంచెం పలుచగా వస్తుంది, లేయర్ లేయర్గా అయితే వస్తుంది ఈ ప్రాసెస్లో చేస్తే. మీరు కూడా ఇదే విధంగానే చేసుకోండి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా బాగా కుదురుతుంది. ఈ ప్రాసెస్లో చేస్తే మనకి పొరలు పొరలుగా అయితే వస్తాయి. మనం ఎన్నైతే ఒత్తుకున్నామో అన్ని చపాతీలని ఇక్కడ నేనైతే నాలుగు చపాతీలు నాలుగు చపాతీలాగా స్టెప్ స్టెప్ బై స్టెప్గా చేసుకున్నాను అనమాట. ఫస్ట్ బ్యాచ్కి అయితే నాలుగు చపాతీలు, తర్వాత నాలుగు చపాతీలను అయితే రెండు బ్యాచ్లాగా చేసుకున్నాను. నాలుగు చపాతీలను కూడా ఇలా ఎంత వీలైతే అంత పలుచగా ఒత్తేసుకొని ఒక రోల్ లాగా అయితే చుట్టేసుకోవాలి. గ్యాప్ లేకుండా రోల్ని కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ రోల్ లాగా అయితే మనం చేసేసుకోవాలి. మొత్తం చేసుకున్న తర్వాత చివరిన అంచుకి మాత్రం కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని రోల్ చేసేసుకోండి. మనకి విడిపోకుండా ఉంటుంది వాటర్ అప్లై చేసుకోవడం వల్ల. అంచునైతే వాటర్ని ఇలా అప్లై చేసుకొని రోల్ని అయితే కొంచెం ఒత్తేసుకోండి. మనకి బాగా విడిపోకుండా అయితే వస్తుంది. ఇలా ఒకసారి బాగా రోల్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క ఇంచు గ్యాప్ ఇచ్చి ముక్కల్లాగా అయితే కట్ చేసేసుకోవాలి. చూడండి, ఒక్కొక్క ఇంచు గ్యాప్ ఇచ్చి అయితే నేను కట్ చేసుకుంటున్నాను. మీరు కొంచెం పెద్ద పెద్దగా కావాలనుకుంటే ఒక రెండు ఇంచుల మందాన్ని అయితే కట్ చేసుకోవాలి. నేనైతే ఒక ఒక్కొక్క ఇంచు గ్యాప్ ఇచ్చి కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న దాన్ని
కొంచెం మళ్ళీ పొడి పిండి వేసి చేత్తో కొంచెం నొక్కినట్టు నొక్కి అప్పుడు మళ్ళీ ఒకసారి అయితే చపాతీ కర్రతోటి ఒకసారి అయితే రోల్ చేసుకోవాలి. మరి గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా అయితే రోల్ చేసేసుకోవాలి. అప్పుడే మనకి పొరల్లాగా అయితే విడిపోకుండా అయితే వస్తుంది. ఒకసారి చూడండి, ఈ విధంగా చేత్తో ఒకసారి నొక్కేసుకొని కొంచెం పొడి పొడి పిండి ఉంటుంది కదా, పొడి పిండి కొంచెం చల్లుకుంటూ చపాతీ కర్రతోటి అయితే ఒత్తేసుకోవాలి. ఒకసారి అయితే లైట్గా అయితే ఒత్తేసుకోండి, మనకి పొరలు విడిపోకుండా వస్తుంది. మరి గట్టిగా ప్రెస్ చేస్తే పొరలు అతుక్కుపోతాయి. పొడిపిండి అయితే చల్లుకోండి, లేదు అనుకుంటే మనకి అతుక్కుపోతాయి పొడిపిండి వేయకపోతే. ఇలా చేత్తోటి ఒకసారి బాగా ఒత్తేసుకొని తర్వాత చపాతీ కర్రతోటి ఈ విధంగా లైట్గా ప్రెస్ చేయండి. అన్నిటినీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. పిండి అంతా కూడా ఇలా పొరలు పొరలుగా రావడం పిండి కలుపుకునేటప్పటి నుంచే చాలా జాగ్రత్తగా ప్రాసెస్ లాగా చేసుకుంటే మనకి అన్నీ కూడా ఈక్వల్గా పొరలు పొరలుగా అయితే వస్తాయి. ఇలా అన్నిటిని కూడా ఇదే విధంగానే ప్రెస్ చేసుకుంటూ చిన్న చిన్న చపాతీలాగా అయితే ఒత్తేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా ప్రెస్ చేయకుండా ఒత్తే అనుకుంటే కొంచెం మనకి రౌండ్గా అయితే రావన్నమాట పొరలు, కొంచెం క్రాస్ క్రాస్గా అయితే షేప్ అనేది మనకు కరెక్ట్గా రాదు. ఇదే విధంగానే అన్నిటినీ కూడా ఒత్తుకున్న తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత స్టవ్ని అయితే ఆపేసేయండి. లేదు అనుకుంటే స్టవ్ లైట్గా హీట్ అయిన తర్వాత అయితే వేసుకోండి. ఎక్కువ ఆయిల్ హీట్ అయితే అవ్వకూడదు, త్వరగా మాడిపోతుంది, మనకి పొరలు అనేది విచ్చుకోవు. స్టవ్ కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ని కట్టేసేయండి. నేనైతే స్టవ్ ఆపేసాను. ఇవి వేసిన తర్వాత అవి కొంచెం అన్నీ పైకి తేలిన తర్వాత స్టవ్ని మీడియం టు సిమ్లో అయితే అడ్జస్ట్ చేసుకుంటూ మనం వీటిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. స్టార్టింగ్ నుంచే కూడా స్టవ్ అనేది మనకి హైలో అయితే అసలు ఉండకూడదు. చూడండి, స్టవ్ ఆపేసాను. ఇవన్నీ పైకి వచ్చిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రెండు సైడ్లు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ బ్యాచ్ అయిన తర్వాత ఆయిల్ కొంచెం హీట్గా ఉంటుంది కదా, స్టవ్ ఆపేసిన తర్వాత అయితే సెకండ్ బ్యాచ్ని అయితే వేసుకోండి. అవి కొంచెం బాగా పైకి వచ్చిన తర్వాత స్టవ్ని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అన్నింటినీ కూడా ఇదే విధంగానే మనం కాల్ చేసుకోవాలి. మనం స్టార్టింగే ఆయిల్ హీట్లో ఉండి స్టవ్ని మనం ఆపకుండా మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నా కానీ మనకి పొరలు అనేది విచ్చుకోవు. స్టవ్ని ఆపేసి తర్వాత ఇవన్నీ పైకి వచ్చిన తర్వాత మళ్ళీ స్టవ్ని sim sim to medium to adjust చేసుకుంటూ మనం వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. చిన్న చిన్న టిప్పులు పా పాటిస్తే అన్నిటిని కూడా పొరలు పొరలుగా బాగా విచ్చుకొని మనకి sweet అనేది కరెక్ట్గా లోపల వరకు వెళ్ళి పొరలు పొరలుగా క్రిస్పీగా అయితే ఉంటాయి. మనకి పొరలు పొరలు విచ్చుకోకపోతే sweet మనకి పాకం లోపలికి వెళ్ళకుండా లోపల
మంచిగా అనిపిస్తూ ఉంటాయి. అందుకని చెప్పి అనమాట.
మనకి పొరలు పొరలుగా ఉంటే లోపల వరకు జ్యూసీ జ్యూసీగా లోపల వరకు పాకం వెళ్ళి జ్యూసీ జ్యూసీగా అయితే ఉంటాయి. చాలా బాగుంటాయి ఈ sweet అయితే.
పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటారు. చాలా తక్కువ ఆయిల్ కూడా ఆయిల్ కూడా మనకి ఎక్కువ ఏం పీల్చదు, చాలా తక్కువ ఆయిల్ పీలుస్తుంది. చాలా బాగుంటాయి ఇవైతే మాత్రం ఈ స్వీట్ను. తర్వాత ఇవన్నీ వేయించుకుని పక్కన తీసేసుకున్న తర్వాత మనకి పాకం ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, కొంచెం చల్లారి ఉంటే కొంచెం వేడి చేసుకొని పక్కన పెట్టేసుకోండి. కొంచెం వేడిగానే ఉండాలి పాకము. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఎన్ని ఆ బౌల్లో ఎన్ని పడుతుందో అన్ని వేసుకొని జస్ట్ మనకి అటు ఇటు తిప్పి మాత్రమే తీసేయాలి. లేదా అనుకుంటే మెత్తబడిపోతాయి. కాసేపు ఎక్కువ ఉన్నాం అనుకోండి, ఎక్కువ పీకు ఎక్కువ పాకం పీల్చుకొని మనకి మెత్తబడిపోతాయి అనమాట. క్రిస్పీగా అయితే ఉండవు, అది గుర్తుంచుకోండి. మీకు క్రిస్పీగా కావాలనుకుంటే మాత్రం జస్ట్ అటు ఇటు వేసి తిప్పేసి తీసేసుకోవడమే, అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయి. మనకు ఆల్రెడీ పొరలు పొరలుగా ఉన్నాయి కాబట్టి sweet లోపల వరకు వెళ్తుంది, అలాగే క్రిస్పీగా ఉంటాయి. నేను అన్నిటిని కూడా పాకంలో వేసి అటు ఇటు తిప్పి మాత్రమే తీసేసాను. మీరు కూడా అలానే చేసుకోండి, చాలా బాగుంటాయి. sweet కూడా చాలా తక్కువ పీలుస్తుంది, చాలా తక్కువ ఉంటుంది అనమాట. sweet తినాలనుకున్న వాళ్ళు చాలా తక్కువ టైంలో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. చాలా తక్కువ sweet ఉంటుంది, క్రిస్పీగా ఉంటాయి. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి మీకు ఎలా కుదిరిందో. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. మనకి ప్రతి పొరకు కూడా పాకం వెళ్ళి క్రిస్పీగా జ్యూసీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది ఈ ప్రాసెస్లో చేస్తే.
చూస్తున్నారు కదా, లోపల వరకు మనకి జస్ట్ అలా వేసి తీసేసినా కానీ పాకం లోపల వరకు వెళ్ళి జ్యూసీగా ఎంత బాగున్నాయి. లోపల అయితే క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి, పొరలు పొరలుగా చాలా బాగా వచ్చాయి. మీరు మైదా వద్దు అనుకుంటే గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఒక కప్పు మైదా ఒక కప్పు గోధుమ పిండి నేను ప్రిపేర్ చేసినట్టు ప్రిపేర్ చేయండి. చాలా బాగుంటాయి ఈ sweet అయితే. చూడండి క్రిస్పీగా చాలా బాగున్నాయి, లోపల వరకు జ్యూసీ జ్యూసీగా వెళ్ళి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మర్చిపోకుండా మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.
టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో చూసినందుకు thank you.
వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.